జనసేన పార్టీ ఏలూరు కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నగర కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమానికి A P S R T C Vijayawada zonal chairman, Eluru Janasena incharge Reddy Appalanaidu, Janasena party జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, సీనియర్ నాయకులు నారా శేషు ముఖ్య అతిథులుగా హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రెడ్డి అప్పలనాయుడు జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యుత్తమమైన రాజ్యాంగాల్లో మన రాజ్యాంగం ఒకటని, దేశ పౌరుల హక్కులను పరిరక్షించడంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ నిలపడంలో రాజ్యాంగం మహోన్నత పాత్ర పోషించిందని చెప్పారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని అందించిన భారత మాతకు జేజేలు కొడుతూ దేశ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ గుప్తా, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
అందరూ స్వీట్లు తీసుకోండి. తర్వాత స్నేహాంజలి వారి
నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్నటువంటి డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవాలు ముగించుకొని డెబ్బై ఆరో గణతంత్ర ఉద్యోగ సందర్భంగా మీ అందరూ కూడా ఈ రోజున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన భారతదేశం నుంచి విన్నటువంటి బంగ్లాదేశ్ కానివ్వండి, మన భారతదేశం నుంచి ఉన్నటువంటి పాకిస్తాన్ కానివ్వండి, వాళ్ళు కొంత దగ్గరగా ఉన్నటువంటి చట్టాలు తప్పించి అక్కడెక్కడా కూడా పరిపాలన పార్లమెంట్ విధానం అనేది లేదు. మరి ఈ రోజున ఒక చక్కటి అందరి యొక్క పండగ, అందరి యొక్క లక్ష్యం, అందరి యొక్క హక్కులు కాపాడుకునేటువంటి పార్లమెంటరీ విధానం ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క పౌరులు, పౌరురాలు అందరూ కూడా గౌరవిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి యొక్క ప్రజలు ఇచ్చినటువంటి నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం మరి చక్కటి పరిపాలన అందిస్తూ రాజ్యాంగాన్ని కాపాడే దిశగా మనందరం కూడా పనిచేద్దామని ఈ సందర్భంగా శబ్దం చేస్తూ అందరికీ కూడా డెబ్బై ఆరో గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
అందరికీ, అప్పలనాయుడు గారికి, అలాగే జన సైనికులకి, వీర మహిళలందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిగతా అన్ని మన పెద్దలు రాఘవ చౌదరి గారు చెప్పారు, అలాగే నెక్స్ట్ అప్పలనాయుడు గారు చెప్పారు.
ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ రాజ్యాంగం రచించేటువంటి దానికి ఒక కమిటీ చేశారు. ఆ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోక తప్పదు. ఆయన దీన్ని శోధించి దాదాపు మూడు సంవత్సరాల పాటు వివిధ దేశాలు పర్యటించి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాల్ని ఆయన సమీక్షించి పరిశీలించి మన రాజ్యాంగం తయారు చేశారు. అటువంటి రాజ్యాంగం వల్లే మనం ఇంకా ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజల చేత పరిపాలించబడే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాగే ఉందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున డెబ్బై ఆరవ జన గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. అది కారణం బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని కబళించి రెండు వందల సంవత్సరాల పైగా పరిపాలించి వెళుతుండగా మన యొక్క పెద్దలైనటువంటి వారు ఎంతో మంది పోరాడి మనకు స్వతంత్రం తెచ్చుకున్నాము. పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మన ఈ రోజున మన రాజ్యాంగాన్ని మనం నిర్మించుకుంటూ మన రాజ్యాంగ బద్ధంగా మనం నడుచుకుంటున్నామని ఇందు మూలంగా తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా అంగరంగ వైభవంగా ఒక రూపు తెచ్చినటువంటి మన రెడ్డప్ప గారికి పూర్తిగా సంతృప్తిగా మనం శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. నా పేరు.